Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారండి? నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అయితే ఇక్కడ నేను కాకరకాయ కర్రీ కదండి, కాకరకాయ కారం చేస్తున్నాను. కాకరకాయ అనేది కర్రీ అయినా బాగుంటుంది, కారం అయినా బాగుంటుంది. నేనైతే ఇక్కడ కాకరకాయ కారం చేస్తున్నానండి. మా ఇంట్లో కర్రీ కన్నా ఇలా కాకరకాయ కారం చేస్తే ఇష్టంగా తింటారు మా పిల్లలైనా, మా హస్బెండ్ అయినా, నేనైనా. మామూలుగా అయితే నేను తినను ఫ్రెండ్స్, కాకరకాయ నాకు అస్సలు ఇష్టం ఉండదు. మా అక్క హైదరాబాద్ వెళ్ళినప్పుడు అయితే ఒకసారి చేసి పెట్టిందండి. అప్పటి నుంచి కూడా నాకు ఇలా చేసుకోవడం ఇష్టం. అందుకే నేను కూడా ఇలా ఇలా చేసి తింటాను. ఇలా చేసుకుని తింటే తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. అంత బాగుంటుందండి కాకరకాయ కారం అనేది. దానికోసం అయితే ఇక్కడ నేను కాకరకాయలు అయితే తీసుకున్నానండి, ఒక హాఫ్ కిలో. వాటిని అయితే దానిపైన ఉన్న తొక్క మరీ ఎక్కువ తీసేయకుండా పై పైన కొంచెం తీసుకుంటే సరిపోతుంది. దాన్ని శుభ్రంగా కట్ చేసుకొని చేదు లేకుండా చేసుకోవాలి. చేదు ఉండకూడదు అనుకుంటే కనుక మనం కొంచెం ఉప్పు వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయితే ఈ కాకరకాయ ముక్కల్ని పక్కన పెట్టేసుకుంటే మనకి చేదు అనేది చాలా వరకు తగ్గిపోతుందండి. తర్వాత నేను ఇక్కడ కాకరకాయ కారం అన్నాను కదండి, దానికోసం కారం, ధనియా ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొంచెం కారం, సాల్టు, జీలకర్ర, ఎల్లుల్లిపాయి, ఎండు కొబ్బరి వేసి అయితే పొడి కింద అయితే చేసుకున్నానండి. దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఆ కాకరకాయ పొడి ఫ్రెండ్స్. ఎండు కొబ్బరి వేసానండి. పచ్చి కొబ్బరి కన్నా ఎండు కొబ్బరి మనకి బాగుంటుంది దీంట్లోకి. నేనైతే ఎండు కొబ్బరి తీసుకున్నాను. దాన్ని అయితే మిక్సీ పెట్టేసుకొని పొడి కింద చేసేసుకున్నానండి. కాకరకాయలు మామూలుగా నూనె వేసుకొని ఒక రెండు మూడు స్పూన్లు అయితే నూనె వేసాను. మామూలుగానే నేను ఫ్రై చేసుకుంటున్నాను. మరీ ఎక్కువగా కాకరకాయలని ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. కొంతమంది బాగా డీప్ ఫ్రై చేసేస్తారు. నేను అలా కాకుండా కొంచెం ఫ్రై అయ్యి కొంచెం పిల్లలు తినేటట్టు మెత్తగా, మరీ గట్టిగా ఉంటే తినలేం కాబట్టి అలా కాకుండా ఇలా కొంచెం పచ్చి పచ్చిగా కొంచెం ఏగి ఏగినట్టు ఉంటే మనకి కాకరకాయ కారం అనేది చాలా బాగుంటుందండి. చూసారండి, ఇలా ఫ్రై అయినాయి కదండి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది, మరీ ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. తర్వాత మనం ఆల్రెడీ మిక్సీ పెట్టుకొని ఈ పొడి అయితే ఆడుకొని పక్కన పెట్టుకున్నాం కదండి, అది దీంట్లో వేసేసుకొని హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ కాకుండా సిమ్లీలో పెట్టుకొని కాకరకాయలకి అంతా కూడా కలిసేంత వరకు కూడా నీట్గా కలుపుకోవాలండి. సిమ్లీలో పెట్టుకొని అయితేనే మనం కలుపుకోవాలి. ఇక్కడ మొత్తం మనం వేసిన మసాలా అంతా కూడా ఈ కాకరకాయ కలిసేంత వరకు కలుపుకోవాలండి. మీరు అలా కాకుండా కాకరకాయని నూనెలో డీప్ ఫ్రై చేసేసుకొని తీసేసుకొని మళ్ళీ దాన్ని తాలింపు వేసుకొని మీరు చేసుకోవచ్చు. కానీ నేను అలా అయితే చేయట్లేదండి. ఎందుకంటే నేను కాకరకాయ కారం పొడిలోనే మిక్సీ పట్టినప్పుడే నేను జీలకర్ర, వెల్లుల్లిపాయి, కొబ్బరికాయ, కారం అన్నీ అయితే ధనియాల పొడి, జీలకర్ర అన్నీ వేసేసాను కాబట్టి నేనైతే ఇంకా దీంట్లో పోపు దినుసులు అయితే ఏమీ వేసుకోవట్లేదండి. కారం అన్నీ వేసేసాను కాబట్టి డైరెక్ట్గానే కాకరకాయలని ఫ్రై చేసేసి తర్వాత నేను మిక్సీ పట్టిన పొడి అయితే వేసేసాను. అయితే మనం కాకరకాయలకి మొత్తం కలిసేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలండి బాగా మొత్తం. అలా ఎక్కువసేపు సిమ్లో పెట్టుకొని ఒక five minutes and four minutes మనకి మొత్తం మనం వేసిన మసాలా అంతా కూడా కాకరకాయ అంతా కలిసేంత వరకు కూడా కలుపుకుంటే మనకి టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా అయితే సరిపోతుందండి. బాగానే బాగా ఫ్రై అయిపోయింది మొత్తం అంతా కూడా కాకరకాయలకి బాగా కలిసింది ఫ్రెండ్స్. ఇలా సరిపోతుందండి. ఇంకా మనం దింపేసుకోవచ్చు. లాస్ట్లో కావాలితే మీరు కొత్తిమీర అన్నీ వేసుకోవచ్చు. నేనైతే కరివేపాకు కూడా నేను మిక్సీ పట్టేసానండి. మా పిల్లలు కరివేపాకు తినరు కాబట్టి ఇలా మిక్సీ పట్టేస్తే పిల్లలు తింటారు కాబట్టి లాస్ట్ అండ్ ఫైనల్ అయితే కాకరకాయ కారం అయితే అయిపోయింది. హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్. వారానికి ఒకసారి తింటే ఉట్టినే తినేయచ్చు, లేదా రసంలో కూడా తినచ్చు, రైస్లోకి సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. నేను చేసిన కాకరకాయ కారం అయితే ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి, హెల్త్కి అయితే చాలా మంచిది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే like, share, subscribe. Okay friends, bye.